Hi dear students, hearty welcome to Rise Ramu's Institute of Spoken English. My dear students, ఇప్పుడు మీరు మేము మీకు పంపించినటువంటి బుక్ నెంబర్ వన్ తెలుగు భాష నేర్చుకుందాం. ఈ పుస్తకాన్ని మీ చేతిలో ఉంచుకోండి. ఇప్పుడు ఈ వీడియోలో పేజీ నంబర్ డెబ్బై ఆరు ఓపెన్ చేసుకోండి. డెబ్బై ఆరు. My dear students, ఇప్పుడు పేజీ నంబర్ డెబ్బై ఆరు ఓపెన్ చేసుకోండి. పేజీ నంబర్ డెబ్బై ఆరు. అన్ని అక్షరాలకు మావొత్తును ఎలా రాయాలి, ఎలా పలకాలి, శబ్దాలు ఎలా వస్తాయి, ఈ విషయాన్ని జాగ్రత్తగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మావత్తు, కాకు మావత్తు, కుమ కుమ కుమ, కాకు మావత్తు కుమ. పెద్ద కాకు మావత్తు ఖమ ఖమ. గాకు మావత్తు గుమ గుమ. పెద్ద ఘాకు మావత్తు ఘమ ఘమ. జ్ఞాకు మావత్తు గ్నిమ గ్నిమ. చాకు మావత్తు చ్మ చ్మ. పెద్ద చాకు మావత్తు చ్మ చ్మ. జాకు మావత్తు జ్మ జ్మ. పెద్ద ఝాకు మావత్తు ఝమ ఝమ. ఇనీకు మావత్తు ఇన్మ ఇన్మ. టాకు మావత్తు టుమ టుమ. పెద్ద ఠాకు మావత్తు ఠమ ఠమ. డాకు మావత్తు డుమ డుమ. పెద్ద ఢాకు మావత్తు ఢమ ఢమ. అణాకు మావత్తు నుమ నుమ. తాకు మావత్తు తుమ తుమ. పెద్ద థాకు మావత్తు థమ థమ. దాకు మావత్తు దుమ దుమ. పెద్ద ధాకు మావత్తు ధుమ ధుమ. నాకు మావత్తు నుమ నుమ. పాకు మావత్తు పమ పమ. ఫాకు మావత్తు ఫమ ఫమ. బాకు మావత్తు బుమ బుమ. పెద్ద భాకు మావత్తు భుమ భుమ. మాకు మావత్తు మ, ఒత్తి పలకాలి మ. యాకు మావత్తు ఇమ ఇమ. రాకు మావత్తు రుమ రుమ. లాకు మావత్తు లుమ లుమ. వాకు మావత్తు ఉమ ఉమ. షాకు మావత్తు ష్మ ష్మ. పెద్ద షాకు మావత్తు ష్మ ష్మ. సాకు మావత్తు స్మ స్మ. హాకు మావత్తు హుమ హుమ. అలాకు మావత్తు ళుమ ళుమ. క్షాకు మావత్తు క్ష్మ క్ష్మ. బండిరాకు మావత్తు ర్మ ర్మ. చూశారు కదా my dear friends, ఇప్పుడు అన్ని అక్షరాలకు మావత్తును ఎలా పలకాలి, రాయాలి, చదవాలి, ఇవన్నీ చూశారు కదా. అలాగే ఒకసారి పైనుంచి కిందాక మరొకసారి చదివే ప్రయత్నం చేస్తున్నా.
కమ. నాతో పాటు మీరు పలకండి. కమ, ఖమ, గమ, గ్మ, నిమ, చ్మ, ఛ్మ, జ్మ, ఝ్మ, ఇన్మ, టమ, ఠమ, డ్మ, డ్మ, న్మ, త్మ, త్మ, ద్మ, ధ్మ, న్మ, పమ, ఫమ, భమ, భుమ, మ, ఇమ, ర్మ, ల్మ, వ్మ, శ్వ, శ్వమ, ష్మ, ష్మ, స్మ, హ్మ, ల్మ, క్ష్మ, ర్మ. సో ఇదే మాదిరిగా మీరు కూడా జస్ట్ ప్రాక్టీస్ చేయండి చాలు. ఓకేనా ఫ్రెండ్స్? ఇదే మాదిరిగా పలకడం ప్రాక్టీస్ చేయండి. అన్ని అక్షరాలకు మా ఒత్తును ఎలా రాయాలి, ఎలా పలకాలి, ఎలా శబ్దాలు వస్తాయి, ఇవన్నీ గమనించండి చాలు. ఓకేనా friends? I wish all the best. Thank you very much. Bye.